రే రాడేంట్రా పేరా బాబు గమ్మునే అన్ని.
రే ఎంతసేపు వెయిట్ చేయాలరా, బస్సు మిస్ అయిపోద్ది, త్వరగా రా.
ఎప్పుడు ఇంతేరా బాబు వీడు.
వస్తాను ఆగాను రా,
టైం అయిపోతుంది, ఓ పక్క బస్సు వెళ్ళిపోయేటట్టుంది.
పదండ్రా.
ఈ బ్యాగ్ ఏంట్రా బాబు?
ఈ సంక్రాంతికైనా వచ్చే సంక్రాంతి వరకు రా.
రే నన్ను మళ్ళీ పోవడచ్చు, పదండి టైం అవుతుంది.
మళ్ళీ ఎటురా బాబు వీడు. తొందరగా పదరా బాబు, లేట్ అయిపోయింది. ఈడేమో లేటుగా వచ్చాడు, పదండ్రా. రే ఈడేడ్రా. రే రారా బాబు, బస్ మిస్ అయిపోద్ది.
ఒక్క నిమిషం రా.
ఆగరా.
అరే నవీన్, ఎవర్రా అమ్మాయి? ఆ ఇంట్లోకి ఏమైనా కొత్త రెంట్కి వచ్చారా? ఎప్పుడు చూడలేదు మన గల్లీలో.
ఓ తన సినిమా వాళ్ళ అన్న కూతురు, పండక్కి ఊరు నుంచి హైదరాబాద్ వచ్చింది.
రే తిక్కల దానిలా ఉందేంట్రా, అందరూ పండక్కి సిటీ నుంచి ఊరు వెళ్తే ఇదేంట్రా ఊరు నుంచి సిటీకి వచ్చింది.
రేయ్ ఇంతకీ అమ్మాయి పేరేంట్రా?
తన పేరా శిల్ప.
నేను కూడా వచ్చి ఆడుకోవచ్చా మీతో పాటు?
నీ పేరేం పేరు?
నా పేరు శిల్ప, మరి నీ పేరు?
రఘువరన్. దాకున్నాం.
సైకిల్ నేర్పిస్తావా?
సరే శిల్ప, లేపు నువ్వు ఊరికెళ్ళిపోతావు కళ్ళందరినీ మర్చిపోతావా?
నేను నిన్ను అస్సలకి మర్చిపోను.
రేయ్ తను ఎవరో కాదురా, చిన్నప్పుడు నా ఫ్రెండు.
చిన్నప్పుడు మేమిద్దరం ఒకే దగ్గర ఆడుకునే వాళ్ళం.
ఇదంతా మనకెందుకులేరా, బస్సు టైం అవుతుంది, వెళ్దాం పదా.
దా పద.
రా.
అరే సాయి, కృష్ణ, మీరిద్దరు ఊరికెళ్ళేసి పండాన్ని మంచిగా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకుని వచ్చండి, ఓకే?
నువ్వెందుకు రానంటున్నావు మాకు అర్థమైంది లేరా. ఆ అమ్మాయి వచ్చింది అందుకే క్యాన్సిల్ చేసావు కదా.
బానే.
అది కాదులేరా, మీరు వెళ్ళరండి.
రే మేము నిన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నాం రా, అమ్మాయిని పడాడు ఒక్కడి వల్ల కాదు, మేము కూడా సపోర్ట్ చేస్తాం, ఓకేనా?
ఏమంటావు?
కానీ మీరు సంక్రాంతి ఊరికెళ్తున్నారు కదరా.
రే పిచ్చోడా, మాకు ఈ సంక్రాంతి కాకపోతే ఇంకో సంక్రాంతి, కానీ నువ్వు ఏమైనా మిస్ చేసుకుంటే జీవితాంతం బాధపడతావు, అది మేము తట్టుకోలేమురా.
అయితే రేపటి నుంచి నా లవ్ సంక్రాంతి స్టార్ట్. రేయ్ ఎంతసేపు రా, అమ్మాయి బయటకు వస్తలేదు, వచ్చి గంట అయింది.
లేకపోతే నువ్వు ఇంట్లోకి వెళ్ళి బయట రమ్మని చెప్పరా. ఎవర్రా వీడు?
సరేనైతే.
రే
రే నువ్వు ఆగరా బాబు, వాడు చెప్పడం నువ్వు చేయడం భలే ఉంది.
మరి ఇంకెంతసేపు వెయిట్ చేయాలరా?
ఇప్పుడు ఇలాగే ఉంటుందిలేరా, పోను పోను అర్థం అవుద్ది.
ఇంట్లో నుంచి ఎప్పుడు వస్తుందో ఏంటో నా పిల్ల.
ఆ వీళ్ళేంది ఇక్కడున్నారు, అడుగుదాం.
రే ఆ నోటితో శ్రీకాంత్ గడు వస్తున్నాడు రా.
రానీరా, వాడికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు కదా.
అరే ఏందిరే మీరు ఈ గల్లీలో బాగా కనబడతారు ఈ మధ్యలో, ఎవరికైనా అమ్మాయిలకు లైన్ ఎత్తారా ఏంది?
ఏం లేదురా, కొత్త వైరస్ వచ్చింది కదా, దాన్ని ఎట్లా వద్దామని చెప్పి ముగ్గురం డిస్కషన్ చేస్తున్నాం.
ఆ వైరస్ వచ్చిందా? ఇంతకీ ఆ వైరస్ పేరేంటిది?
నీకు పనేం లేదా రా?
ఆ ఏమన్నావురా?
అదేరా అందరు నడుచుకుంటుంది కదా, అందుకే దానికి ఏం పనేం లేదారా అని పేరు పెట్టినాం.
నువ్వెవరినన్నావో అర్థమైందిరా, నీ సంగతి మళ్ళా చెప్తా.
పీక్నేవులే పో.
అయితే అయింది కానీ భలే ఇచ్చావురా. రే ఆ అమ్మాయి ఎందుకు వస్తుందంటావా?
రే అమ్మాయి రోజు వచ్చేలా లేదు, రేపు వద్దాం పదండి.
రే ఆమె అనుకుంటారా?
రే అమ్మాయి వస్తుంది, వెళ్ళి మాట్లాడరా. రే వెళ్ళరా.
అమ్మాయిని దూరం నుంచి చూస్తేనే బాగుందిరా, దగ్గరికి వెళ్ళి మాట్లాడంటే భయంగా ఉందిరా.
అలాంటప్పుడు లవ్ ఎందుకు చేసావురా?
అది
రే వెళ్ళరా.
ఏ శిల్ప, ఎలా ఉన్నావు? నేను రఘువరన్ని గుర్తుపట్టలేదా?
ఏంటి రఘువరన్ బీటెక్?
కాదు, టెన్త్ ఫెయిల్.
రే శత్రువులు ఎక్కడో ఉండర్రా, దోస్తుల రూపంలో పక్కనే ఉంటారా. నువ్వు శిల్పవేగా? నేను రఘువరన్ని. చిన్న ఉన్నప్పుడు మనం ఒకే దగ్గర ఆడుకునే వాళ్ళం, గుర్తుపట్టలేదా?
ఏం మాట్లాడుకునే వాళ్ళరా? ఏ
ఏం మాట్లాడుకున్నాము?
చిలిపి, నీకు గుర్తులేదా? దావుడు మూతలు, దొంగ పోలీస్ ఆట ఆడుకున్నాం కదా.
తాడుదుంకుడు, తొక్కుడు పిచ్చి ఆడుకోలేదా?
అవి కూడా ఆడుకున్నాము శిల్ప, ఆడుకున్నాం కదా.
సారీ, నువ్వెవరో నాకు గుర్తుకు రావట్లేదు.
అదేంట్రా నిన్న అసలు గుర్తుపట్టలేదు?
కలిసి చాలా రోజులు అయింది కదరా, అందుకే గుర్తుపట్టలేదేమో.
సారీ, నువ్వెవరో నాకు గుర్తుకు రావట్లేదు.
రే ఆ అమ్మాయి నేను అసలు గుర్తుపట్టలేదేంట్రా? అసలు నువ్వు అమ్మాయి గుర్తున్నావంటావా? నాకు డౌటే.
రే ఏమైందిరా?
అక్కడ నీ పిల్ల గాలిపటం ఎగరేయడానికి మేడపైకి వెళ్ళిందిరా.
రే మనం కూడా వెళ్దాం పదా.
మన దగ్గర గాలిపటం లేదు కదరా.
రే నీకు గాలిపటమే కావాల్సింది, ఒక్క నిమిషం. ఇప్పుడు చూడు నా మ్యాజిక్. లౌకా గాలిపటం, లౌకా గాలిపటం, లౌకా గాలిపటం, లౌకా గాలిపటం, లౌకా గాలిపటం.
అంతా బాగానే ఉంది కానీ మరీ ఇంత వైలెంట్ గాలిపటం తీసావేంట్రా?
నీ ప్రేమ అమ్మాయికి తెలియాలని గుండెలో దిగేలా తెచ్చారా?
రే ఎవరు లేరేంట్రా?
రే వాళ్ళు ఎక్కడికి వస్తా అన్నారా? నేను విన్నా.
మరెక్కర్రా?
రే ఏదో సౌండ్ వస్తుంది, వాళ్ళే అనుకుంటారా? రే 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 రే
ఇక్కడుందా?
ఏం చేస్తున్నావురా?
ఇదంతా కలనా?
మరి ఇలా ఉన్నావేంట్రా బాబు? రే ఇదేంట్రా అన్నంతో పెడుతుంది తోక?
అదేంట్రా దారం మంతతో కడుతుంది, ఒక్క దెబ్బతో తెగిపోతుంది.
అవునరా, మీరు చెప్పింది కూడా కరెక్టే. మాంజా దారంతో పతంగులు తెంపొచ్చు, మనుషుల పీకలు తెంపొచ్చు, పక్షుల రెక్కలు తెంపొచ్చు, కావాలంటే కాళ్ళు కూడా తెంపొచ్చు. అదే మాంజా దారంతో నీ ఫ్యామిలీకి ఏమన్నా అవుతే అప్పుడు తెలుస్తుందిరా మాంజా దారం నీకు వాడాలో వద్దో. పదండ్రా వెళ్దాం.
మా అక్క కవ్వలేరనుకున్నారా?
చెడదొబ్బారు కదరా.
నేనున్నా. ఇంకోసారి మా అక్క జోలికి వస్తే.
అరే ఏంట్రా ఇది?
రేయ్ మీరేం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? అమ్మాయి ముందు నన్ను బ్యాట్ చేశారు కదరా. చూస్తే నాలుగు రోజులు మాత్రం ఉందిరా అమ్మాయి వెళ్ళిపోవడానికి. ఛ,
ఎరా మధు, నీది కూడా లవ్ ప్రాబ్లమేనా?
ఏమైందిరా డల్గున్నావు?
మీకేంట్రా, మీ సొంతం హైదరాబాదు, మాది ఆంధ్ర. బతకనీకి హైదరాబాద్కు వచ్చినాం, కానీ సంక్రాంతి పండక్కే దూరమైపోతున్నాంరా. అమ్మ వాళ్ళు కాల్ చేసి సంక్రాంతి పండక్కి ఇంటికి రమ్మంటే వెళ్ళలేని పరిస్థితి. మాక సాలీ సాలని జీతం. కనీసం అమ్మకు ఒక చీర కొనడానికి కూడా చేతిలో డబ్బులు లేవురా. టికెట్ రేట్ల ఆకాశాన్నంటాయి. వెళ్ళి రావడానికే కనీసం ఐదు వేలు ఖర్చు అవుతుంది. తీరా అక్కడికి వెళ్ళాక పిల్లలందరూ మామయ్య మాకేం తెచ్చావు, బాబాయ్ మాకేం తెచ్చావంటే ఏం చెప్పలేని పరిస్థితిరా. చుట్టుపక్కల వాళ్ళ మీ కొడుకు హైదరాబాద్లో ఉంటున్నాడు, ఎంత సంపాదించాడు, ఎంత పోగేశారని అడుగుతారు.
మరెందుకురా, సొంతూరులోనే పొలం పని చేసుకుంటూ దర్జాగా రాజాలా బతకచ్చు కదా, ఇక్కడికి వచ్చి ఇన్ని బాధలు పడాలా?
నాకే కాదురా, ఊరు వదిలిపెట్టి రావడం ఎవ్వరికీ ఇష్టం ఉండదురా. కానీ ఊళ్ళో వాళ్ళంతా మీ కొడుకు ఇంత చదువు చదివాడు కదా, హైదరాబాద్కి వెళ్ళి ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కదా అంటారు. ఆ మాటలు వింటే ఎంత బాధ అనిపిస్తుందో తెలుసారా? ఆ మాటల వల్ల ఇంట్లో వాళ్ళని కష్టపెట్టకుండా హైదరాబాద్కు వచ్చి ఏదో ఒక జాబ్ చేసుకొని బతుకుదామనుకుంటే ఇక్కడ మనం చదివిన చదువులకు వచ్చే ఉద్యోగాలకు సంబంధం కూడా లేదురా.
రేయ్ డబ్బులు తీసుకో, అమ్మకు రెండు వేలు పెట్టి సార్ తీసుకో, పిల్లలకు కావాల్సిన తీసుకెళ్ళు.
వద్దురా, ఇప్పుడు నువ్వు డబ్బులు ఇస్తున్నావు, కానీ ఏదో ఒక రోజు ఈ డబ్బే మన ఇద్దరిని దూరం చేస్తుంది. నేను వెళ్ళి వస్తారా?
రే ఈఎంఐ ఏంట్రా ఇక్కడుంది?
నువ్వు చెడ్డోడివే అనుకున్నాను, మంచోడివే. తను చెప్పింది కూడా నిజమే. మా ఊర్లో కూడా పండక్కి రావడం అందరూ మానేశారు. ఎందుకంటే ఊరిలో పనిలేని పక్కింటి వాళ్ళు ఏం చేస్తున్నావు, ఎక్కడుంటున్నావు, ఎంత సంపాదిస్తున్నావు, లగ్గం ఎప్పుడు చేసుకుంటావు అని అడగడం వల్ల చాలా మంది పండగలకు ఊరికి రావడం మానేశారు.
నువ్వు చెప్పింది నిజమేలే. అవును, నువ్వేంటి అందరు పండగలకు హైదరాబాద్ నుంచి పల్లెటూరుకి వెళ్తారు, కానీ నువ్వేంటి పల్లెటూరు నుంచి హైదరాబాద్కి వచ్చావు?
అదేం లేదబ్బా, చిన్నగా ఉన్నప్పటి నుంచి మా ఊళ్ళోనే సంక్రాంతి చేసుకుంటాం కదా, ఈసారి హైదరాబాద్లో ఎలా ఉంటుందో చూడ్డానికి వచ్చా. మా ఊర్లో ఉన్నంత ఏం లేదబ్బా ఇక్కడ.
అబ్బో, అంతగా మీ పల్లెటూరులో ఏముందో?
అసలు ఏం మాట్లాడుతున్నావో తెలుసా? పల్లెటూరులో పండుగ అంటే కుటుంబం అంతా కలిసి చేసుకునే పండుగ, అందులో ఆనందమే వేరు. ఇంకా సంక్రాంతి వచ్చిందంటే మా ఆడవాళ్ళ గురించి చెప్పాల్సిన పనే లేదు. ఎన్ని చుక్కలు ముగ్గేద్దాము, ఎలాంటి కలర్స్ వేద్దాము అని నెల రోజుల ముందు నుంచే ప్రాక్టీస్ చేస్తాము.
ఒక రాయేసి చూద్దాం. ఇప్పుడేంటి ఎంత అందంగా ఉన్నావు? చిన్నప్పుడు రెండు జల్లేసుకొని చీముడు ముక్కు కారుతూ చండాలంగా ఉండేదాని అంట కదా.
ఏదో చెప్పాను నీకు.
మా యాదవే చెప్పాడు.
వీడే చండాలంగా ఉండేవాడు. చిన్నప్పుడు చీముడు ముక్కేసుకొని చినిగిపోయిన చెడ్డీలు వేసుకొని బల్పాలు తినేవాడు.
అంటే నీకు మా వాడు గుర్తున్నాడు అనమాట. ఇన్ని రోజులు తెలియనట్టు నాటకాలు ఆడావా?
ఒసేయ్ పదిహేను చుక్కల ముగ్గేద్దాం.
లేదే ముప్పై చుక్కలు ముగ్గేద్దాం.
లేదు పదిహేను చుక్కల ముగ్గేద్దాం.
లేదే ముప్పై చుక్కలు తెద్దాం.
లేదే పదిహేను చుక్కల ముగ్గేద్దాం.
ముప్పై చుక్కలు తెస్తే ముగ్గు పెద్దగా వస్తుంది.
పదిహేను చుక్కల ముగ్గే వేద్దాం.
ఇదంతా కాదే, చిత్తా బొద్ద వేద్దాం. ఎవరు గెలిస్తే వాళ్ళ ముగ్గే ఫైనల్.
సరే ఎయ్యు, చిత్తు నాది.
సరే బొత్తు నాది. హే నేనే గెలిచాను చూసావా, ముప్పై చుక్కలు ముగ్గేద్దాం.
సరేలే. ఎవడీడు?
ఇదేంట్రా పానకంలో పుడకలా తగలాడింది, ఇప్పుడు ఎలాగా?
హే ఏం చూస్తున్నావే, ముగ్గై.
ఒక్క నిమిషం ఆగవే, వస్తాను. ఎవడోగానైపోయాడు నా చేతుల్లో. ఏందిరా అయ్యా, ఏం చూస్తున్నావు?
అది ముగ్గేస్తున్నారు కదా, ముగ్గును చూస్తున్నా.
ముగ్గును చూస్తున్నావా, ముగ్గులోకి అమ్మాయిని దించనీకి చూస్తున్నావా?
ఏ ఏ ఏందని లొల్లి, అమ్మాయిని చూస్తున్నా అయితే ఏమైంది?
అరే నీకు ఆ అమ్మాయి గురించి తెలియదు, ఆ అమ్మాయిని మర్చిపో.
మా చెప్పినోతి లవ్ చేసేటప్పుడు సపోర్ట్ చేయడానికి ఒక్కరు రారు, కానీ డిసప్పాయింట్ చేయడానికి మాత్రం అందరూ వచ్చేస్తారే.
రే నువ్వు అందరితో నవ్వుతూ నవ్విస్తుంటావురా, ఒక అమ్మాయి వల్ల బాధపడటం ఎవ్వరికి ఇష్టం లేదు. అనవసరంగా అమ్మాయి మీద ఆశలు పెంచుకోకు, తర్వాత నువ్వే బాధపడుతావు.
అందరు అమ్మాయిలా తను కాదు.
అమ్మయ్య ముగ్గు అయిపోయింది. సర్లే నాకు లేట్ అవుతుంది, స్నానం చేసి వస్తా.
సరేనే. హే రఘువరన్ రా, నా ముగ్గు చూద్దు.
వస్తున్నాను.
నా ముగ్గు ఎలా ఉంది?
ముగ్గేసింది నువ్వు కదా, బాగానే ఉంటుంది.
మరి ఇంత మంచి ముగ్గేశాను కదా, మరి గిఫ్ట్ ఏం లేదా నాకు?
నీకేం కావాలి చెప్పు. హైదరాబాద్ బిర్యానీ తింటావా, హైదరాబాద్ రుమాల్ రొట్టి తింటావా, హైదరాబాద్ షోర్మా తింటావా, నీకేం కావాలో అడుగు.
అవేం వద్దులే నాకు. నాకు నైట్ టైం హైదరాబాద్ చూడాలని చూపిస్తావా?
నైట్ టైం హైదరాబాదా? నీకోసం రిస్క్ తీసుకుని అయితే చూపిస్తాను.
Hello hello mister Raghuvaran, mister Raghuvaran వెళ్దామా?
వెళ్దాం పద.
హే ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఎంత అద్భుతంగా కట్టారో.
వావ్.
ట్యాంక్ బండ్ ఎంత బాగుందో, లైఫ్ లో ఫస్ట్ టైం చూడడం. ఇది ఒకసారి పట్టుకోవా? హైదరాబాద్ ఇంత బాగుంటుందని ఎప్పుడు వినడం తప్ప చూడలేదు. నైట్ టైం హైదరాబాద్ చాలా అంటే చాలా నచ్చింది. ఇక్కడ చాలా మంది లవర్స్ ఉన్నారే, ఇది లవర్ స్పాటా?
అలా ఏం లేదు.
హే ఐస్ క్రీమ్ తిందామా?
హా పద,
హే వద్దు, నేను ఇస్తాను.
నేను ఇస్తాను కదా.
హే నేను ఇస్తానని చెప్తున్నాను కదా, నేనే కదా పిలిచింది, నేను ఇస్తాను. భయ్యా లేలో, ఎప్పుడు లేంది ఇలా రెడీ అయ్యావు?
నార్మల్గానే.
ఓహో
అవును శిల్ప, నీకు ఒకటి అడుగుతాను, చెప్తావా?
మ్మ్.
లవ్ పైన నీ ఒపీనియన్ ఏంటి?
లవ్వా? బాగుంటది.
ఒకవేళ నీకు ఎవరైనా ప్రపోజ్ చేస్తే?
ప్రపోజా? ఛాన్సే లేదు.
ఒకవేళ
నచ్చితే నచ్చారని చెప్తాను, లేదంటే లేదని చెప్తాను.
ఇప్పుడు తనకు నా ప్రేమ విషయం చెప్పాలా వద్దా?
వాడు ఇక్కడే ఉన్నాడు రా.
ఏరా రఘు, నిన్న శిల్పాన్ని బయటికి తీసుకెళ్ళావుగా, ప్రపోజ్ చేసావా?
ప్రపోజ్ చేసే ఉంటాడులేరా, అంతలా ప్రేమించాడు కదా.
రేయ్ చెప్పరా. హ్మ్. అమ్మాయికి ప్రపోజ్ చేసావా లేదా ఇంతకీ?
రే, వీడి మొహం చూస్తే అర్థం అవట్లేదురా, వీడి అమ్మాయి ప్రపోజ్ చేసినట్టే లేడురా. వీడి కోసం పండగ మానేసి మరీ మనం ఉన్నాం కదరా, వీడి లవ్ సెట్ చేద్దామని చెప్పి.
ఫ్రెండ్స్ ఎంతమంది అని ఉంటారా? ఫ్రెండ్ ఒక అమ్మాయిని లవ్ చేస్తే సపోర్ట్ చేసే ఫ్రెండ్స్ కొంతమంది ఉంటారు. చాలా డిసప్పాయింట్ చేసావురా.
ప్రేమించిన అమ్మాయికి తన ప్రేమ చెప్పలేని వాళ్ళ జాబితాలో వీడు మిగిలిపోతాడురా. ఆ బాధ అప్పుడు తెలిసింది వీడికి. పద, ఇలాంటి పిరికోడికి లవ్ ఎందుకురా బొక్క.
ఛీ, చెప్పే దమ్ము లేనప్పుడు ప్రేమించడం ఎందుకురా?
అరే కృష్ణ, సాయి.
రేయ్, తనకి నా ప్రేమ విషయం చెప్పిన తాత తనకి నేనంటే ఇష్టం లేదంటే తను మళ్ళీ చూసే అవకాశం ఉండదు, మాట్లాడే ఛాన్స్ ఉండదురా. అందుకే నా ప్రేమ విషయం తనకు చెప్పలేదు.
రే, అమ్మాయికి నీ మీద ప్రేమ ఎంతో కొంత ఉండే ఉంటుందిరా. లేకపోతే చిన్నప్పుడు జ్ఞాపకాలను ఎలా గుర్తుపెట్టుకుంటుంది? కనీసం నువ్వు ప్రపోజ్ చేస్తేనే కదరా నీ మీద ప్రేమ ఉందో లేదో తెలిసేది.
తెలీదురా వీడికి, ఏలుముద్రగాడు.
నేను ప్రశ్నించావా, గెలిచావో ఓడావో నువ్వే.
వాడు ఇక్కడే ఉన్నాడు రా.
ఏరా రఘు, నిన్న శిల్పాన్ని బయటికి తీసుకెళ్ళావుగా, ప్రపోజ్ చేసావా?
ప్రపోజ్ చేసే ఉంటాడులేరా, అంతలా ప్రేమించాడు కదా.
రే చెప్పరా. హ్మ్. అమ్మాయికి ప్రపోజ్ చేసావా లేదా ఇంతకీ?
రే, వీడి మొహం చూస్తే అర్థం అవట్లేదురా, వీడి అమ్మాయి ప్రపోజ్ చేసినట్టే లేడురా. వీడి కోసం పండగ మానేసి మరీ మనం ఉన్నాం కదరా, వీడి లవ్ సెట్ చేద్దామని చెప్పి.
ఫ్రెండ్స్ ఎంతమంది అని ఉంటారా? ఫ్రెండ్ ఒక అమ్మాయిని లవ్ చేస్తే సపోర్ట్ చేసే ఫ్రెండ్స్ కొంతమంది ఉంటారు. చాలా డిసప్పాయింట్ చేసావురా.
ప్రేమించిన అమ్మాయికి తన ప్రేమ చెప్పలేని వాళ్ళ జాబితాలో వీడు మిగిలిపోతాడురా. ఆ బాధ అప్పుడు తెలిసింది వీడికి. పద, ఇలాంటి పిరికోడికి లవ్ ఎందుకురా బొక్క.
ఛీ, చెప్పే దమ్ము లేనప్పుడు ప్రేమించడం ఎందుకురా?
అరే కృష్ణ, సాయి.
రేయ్, తనకి నా ప్రేమ విషయం చెప్పిన తాత తనకి నేనంటే ఇష్టం లేదంటే తను మళ్ళీ చూసే అవకాశం ఉండదు, మాట్లాడే ఛాన్స్ ఉండదురా. అందుకే నా ప్రేమ విషయం తనకు చెప్పలేదు.
రే, అమ్మాయికి నీ మీద ప్రేమ ఎంతో కొంత ఉండే ఉంటుందిరా. లేకపోతే చిన్నప్పుడు జ్ఞాపకాలను ఎలా గుర్తుపెట్టుకుంటుంది? కనీసం నువ్వు ప్రపోజ్ చేస్తేనే కదరా నీ మీద ప్రేమ ఉందో లేదో తెలిసేది.
తెలీదురా వీడికి, ఏలుముద్రగాడు.
నేను ప్రశ్నించావా, గెలిచావో ఓడావో నువ్వే.
శిల్ప,
హే రఘువరన్, నువ్వేంటి ఇక్కడ?
శిల్ప, నీకు ఒక విషయం చెప్పాలి.
ఏంటో చెప్పు.
వద్దురా, వద్దు.
నువ్వు కొంచెం పక్కకి వెళ్ళవా?
కొంచెం పక్కకెళ్ళే.
వద్దురా, నా మాట విను, వద్దు.
రఘువరన్, ఏదో చెప్పాలన్నావు, ఏంటో చెప్పు.
అది అదేంటంటే ఆ, ఏం లేదు, నువ్వు నెక్స్ట్ సంక్రాంతికి వస్తావు కదా, అప్పుడు చెప్తాను.
మేబీ నేను నెక్స్ట్ సంక్రాంతికి రాకపోవచ్చు.
ఎందుకు?
నెక్స్ట్ మంత్ నా మ్యారేజ్ కదా, సో నెక్స్ట్ ఇయర్ మా అత్తయ్య వాళ్ళు నన్ను పంపకపోవచ్చు.
నీ మ్యారేజా?
టూ మంత్స్ బ్యాకే మా బావతో నాకు ఎంగేజ్మెంట్ అయింది. నెక్స్ట్ మంత్ నా మ్యారేజ్, నువ్వు తప్పకుండా రావాలి. సరే రఘువరన్, మరి నాకు టైం అవుతుంది, నేను వెళ్ళాలి. రావే.
నువ్వు వెళ్ళవే, నేను వస్తా.
సరే బాయ్ మరి.
తనకు మ్యారేజ్ ఫిక్స్ అయిందా?
అందుకే కదరా నీకు ముందే చెప్పాను ఆశలు పెంచుకోవద్దని.
నెక్స్ట్ మంత్ నా మ్యారేజ్, నువ్వు తప్పకుండా రావాలి.